యేసు ప్రభు వారి కన్నా నువ్వు దేన్ని గొప్పగా చూస్తున్నా, యేసు ప్రభు వారి శక్తిని నువ్వేం చేస్తున్నట్టు? తగ్గిస్తున్నట్టే. యేసు నామములో ఉన్న శక్తి, యేసయ్యలో ఉన్నటువంటి గొప్ప ప్రభావం మరి దేనిలో కూడా భూమి మీద లేదు, దేనిలో లేదు. యేసు ప్రభు వారిలో ఉన్న ప్రభావం భూమి మీద దేనిలో కూడా లేదు. ఈవెన్ ఆయన వేసుకున్నటువంటి బట్టల్లో కూడా ప్రభావం లేదు. ఆయన వేసుకున్నంతసేపే ఆ ప్రభావం ఉంది, ఆ తర్వాత బట్టలకి మార్చాడట. ఏమంటే ఆ బట్టలు పెట్టుకొని ఏం చేసి వీళ్ళు సీట్లు వేసుకుని పంచుకున్నారట వాళ్ళు. అప్పుడు యేసు ప్రభు వారి బట్టల్లోగా నిజంగా అప్పుడే కానీ ప్రభావం ఉండుంటే ఆ పట్టుకొని యేసు ప్రభు వారి బట్టలు పట్టుకొని ఆడుకుంటున్న వాళ్ళు ఏమైపోవాలా? పట్టుకోగా చచ్చిపోవాలా? పట్టుకోగా స్వస్థ వచ్చింది కదా. మరి యేసు ప్రభుని తలుచుకొని నువ్వు ముట్టుకుంటే ప్రభు నాకు స్వస్థత వస్తుందని చెప్పేసి అనుకుని వస్త్రాలు పట్టుకుని స్వస్థత పొందుకున్న వాళ్ళు యేసు ప్రభు వారి మీద విరోధంగా తలంచి ఆలోచించి యేసు ప్రభు వారి బట్టలు పట్టుకుని తీశారు కదా, చచ్చిపోరు కదా. చచ్చిపోయారా? ఏమన్నా చచ్చిపోయారా? చక్కగా సీట్లు వేసి పంచుకున్నారట, చక్కగా పంచుకున్నారట, చింపుకున్నారట బట్టలు ఏకంగా. యేసు ప్రభు వారి బట్టలు చింపుకున్నారట, ఏకంగా చింపి చింపి పంచుకున్నారట. వాడు పై వస్త్రం ఒకటి చింపలేక అది బాగుందని సీట్లు వేసుకున్నాడు యేసు ప్రభు వారి బట్టల కోసం. నిజంగా యేసు ప్రభు వారి బట్టలోనే ఆ టైంలో పవర్ ఉంటే యేసు ప్రభు వారు వేసుకున్నంత పవర్ ఉంది. యేసుక్రీస్తు వారు తీసేసిన తర్వాత దాంట్లో ఏ పవర్ కూడా, ఎందుకంటే పవర్ ఎక్కడ జనరేట్ అయ్యేది? ఆయన ట్రాన్స్ఫర్, ఆయన ట్రాన్స్ఫార్మర్, ఆయనలో ఉంది పవర్, ఆయన వేసుకున్న బట్టల్లో లేదు. ఏమండి, ఆయనలో ఉంది సమస్త పవర్ అంతానా. అంతేగాని ఆయన వేసుకున్న బట్టలు పట్టుకుంటే మాకు వచ్చేద్దండి స్వస్థత. ఏమొచ్చేద్ది? మా దగ్గర కచీఫ్ ఉందండి, ఆ కచీఫ్ పట్టుకొని ఇలా విసిరేస్తే మా కచీఫ్ మీద ఏమొచ్చేది? కచీఫ్ పట్టుకుంటే మాకు కచీఫ్ లో ఏమీ లేదు. కచీఫ్ లో సమస్త శక్తి యేసయ్యలోనే ఉంది. యేసు నామాన్ని తలచి యేసు ప్రభా నాకు సహాయం చేయండి ప్రభా, నాకు కృప చూపించండి, నీ నామాన్ని స్వస్థపరచండి అని నువ్వు అడిగితే నువ్వేది పట్టుకునక్కర్లే, నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటుండే కానీ దేవుడు నీకు స్వస్థపరుస్తుంటాడు. శక్తి కేవలం వస్తువులను చూస్తున్నావు, వస్తువు గొప్పది కాదు. అందరికన్నా గొప్పవాడు ఎవరు? గట్టిగా చెప్పాలా? శక్తి మొత్తం ఎవరిలో ఉంది? ప్రభావం మొత్తం ఎవరిలో ఉంది? అడిగితే నువ్వు ఎవరిని అడగాల? ఇస్తే ఎవరి బాలా? ఏమండి, సమస్త కార్యం ఎవరి వల్ల జరుగుతుంది? దేవుడు ఎవరికి సమస్త అధికారం అప్పచెప్పాడు? యేసుక్రీస్తు వారికి అధికారం అప్పచెప్పాడు. మరి అది మానేసి నువ్వు ఇంకా ఇలాంటి పట్టుకొని కూర్చుంటే ఏ రకమైన క్రైస్తవుడివి? యేసుని ఏమండి, యేసు పేరు చెప్పుకొని బతుకుతున్న క్రైస్తవుడివా? యేసు ప్రభు వారికి యేసు పేరు చెప్పుకునే క్రైస్తవుడు అక్కర్లే. ప్రభువా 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 అని పిలిచేవాడు ఎవడ పరలోక రాజ్యానికి రాడు. ఎందుకు రాడయ్యా అంటే ఇందుకే రారు. పేరుకి యేసు ప్రభువా అని పిలుస్తారు తప్ప యేసయ్యలో ఉన్న శక్తిని వాళ్ళు ఏం చేయరు ఎప్పుడునా, ఏం చేయరు ఎప్పుడునా, ఆశ్రయించరు, ఆశ్రయించరు. యేసుక్రీస్తు వారిలో ఉన్నటువంటి శక్తిని ఏ క్షణాన్ని ఆశ్రయించరు.
నువ్వు ప్రార్థన చేసుకున్నాడు అంటాను, ప్రభువా నువ్వు మాతో ఉంటుండగా మమ్మల్ని ఏది ఏం చేయలేదు, మమ్మల్ని ఏది ఏం చేయలేదు అంటే మాట్లాడతారు. చాలా మంది చెప్తుంటారు నాకున్న, చిన్నపిల్లలు కదండి, చిన్నపిల్లలండి, చిన్నపిల్లడు ఇంట్లో ఉన్నప్పుడు కాస్త అట్టు వెళ్ళండి, ఆ కాలు కొడుక్కొని వెళ్ళండి, కొంచెం అల్ల చేసేయాలండి, కొంచెం ఇల్లు చేసేయాలండి. నాకు ఎందుకు, నా కొడుకు నట్టుకొని శ్మశానంలో తిరుగుతుంటాను. తెలుసా మీకు? మా ఇంటి పక్కన అపోలో హాస్పిటల్ ఉంది, అపోలో హాస్పిటల్ పక్కన శ్మశానం ఉంది. రాత్రి 7:30 8 చేసి పాలకి వెళ్తాం ఇద్దరం, ఆ పక్కనే వెళ్తాం. ఆడు నేను, ఆడు ఊ అంటాడు అనమాట. అక్కడికి వెళ్ళి ఏమండి, ఆడు బండి ఆ శ్మశానం దగ్గరికి వెళ్ళినప్పుడు బండి ముందర సేటుకుని ఊ నడుస్తుంటాడు. ఆడు అనకథలు నేను వస్తుంటా, అరుచుకుని తిరుగుతాం ఇద్దరం, శ్మశానం పక్క నుంచి తిరుగుతుంటాం. ఎందుకంటే నాకు తెలుసు శ్మశానంలో ఉన్న దయ్యాల కన్నా నా యేసయ్య గొప్పోడు, మమ్మల్ని ఏవి ఏం చేయలేవు. ఎందుకంటే నేను ఆ దయ్యాలు గొప్పవని భయపడితే, ఆ దయ్యాలు భయపడిపోయి నా కొడుకుని ఇంట్లో ఉంచేసాను అనుకోండి, యేసు ప్రభు నేను సులభం చేసినట్టు. నా యేసు ప్రభు కంటే లోకంలో ఏది బలమైంది, గొప్పది, ధైర్యం కలిగింది, శక్తి కలిగింది ఏదీ లేదు, ఏదీ లేదు. యేసు నామమున ప్రతి సమస్తానం ఏమవుతా ఉందట? లోబడుతుంది. యేసు నామమున ప్రతీది వంగాల్సిందే. యేసు నామానికి ప్రతీది లోబడాల్సిందే. యేసు నామానికి ప్రతీది గడగడలాడాల్సిందే. అలాంటి శక్తి కలిగిన నా దేవుడు ఈరోజు మనతో ఉంటుండగా ఈరోజు మనం ఎందుకు భయపడుతున్నాం అన్నిటికైనా? ఆయన సావు బతుకులోని లేపాడు, చచ్చిపోయిన లేపాడు, పాతి పెట్టబోతున్నోని లేపాడు, పాతి పెట్టి సమాధి చేయబడు, కుళ్ళిపోయిన లేపాడు. మరి నిన్ను నన్ను లేపడా? నీకు నాకు సహాయం చేయడా? బతుకున్న మన జీవితంలో అద్భుతాలు చేయడా? శక్తి యేసులో ఉందని నమ్మాలా.